హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, మా గిరిజన ఆచారం అన్నమాట. చూడండి, మాది ఇటికల్ పండుగ. ఇలా బొట్టు పెడతారనమాట. బొట్టు పెడితే మనమైతే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. మా గిరిజన ఆచారము. చూస్తారు కదా, పిల్లలంతా కప్పుల్లో బియ్యం, పసుపు బియ్యం పెట్టి తడిపేసుకొని వస్తారన్నమాట. ఇలా బొట్లు పెడతారు. బొట్లు పెట్టిన వారికి అందరికీ డబ్బులు ఇవ్వాలన్నమాట. చూస్తారు కదా, ఇలాగైతే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, కప్పులు నిండా ఉన్నాయి. రూపాయి రూపాయి, 2 రూపాయలు ఇలా తోచినంత ఇవ్వాలన్నమాట. మా గిరిజన ఆచారం. చూస్తారు కదా, మాది ఇటికల్ పండుగ ఇలా చేస్తాము. మీ ప్రాంతంలో కూడా ఇలా చేసినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఇది మా నాన్నమ్మ అన్నమాట. చూస్తారు కదా, అలాగైతే చేస్తాము. ఈ విధంగా ఉంటుంది గిరిజన ఆచారం. చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఆ ముందునైతే డప్పులు కూడా కొడుతున్నారు. కానీ మనం మైక్ పెట్టుండడం వల్ల కొద్ది సౌండ్ అయితే వినిపించట్లేదు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. చూడండి, పండగ అయితే పండగ చాలా ఆనందంగా జరుపుతారు మా గిరిజన ప్రజలంతా. చూస్తారు కదా, డప్పు బాజా భజంత్రులతో కొడతారనమాట. ఇలా అందరూ ఎంజాయ్ చేస్తారు. చూస్తారు కదా మా వాళ్ళు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా వాళ్ళు దింస ఆట ఆడతారనమాట. చూడండి, ఈ విధంగా అయితే ఎంజాయ్ చేస్తాము. ఇక్కడ కొంతమంది రాలేదు, అందరు వస్తే కలిసికట్టుగా గుమ్మలాడతాం అనమాట. దింస అనమాట అది. మా గిరిజన ఆశ్రమంలో అది ఒక ఇంపార్టెన్స్ ఇస్తారు. చూస్తారు కదా ఫ్రెండ్స్, చిన్నపిల్లలంతా కొత్త బట్టలు వేసుకుని ఈ వేట బయలుకు అనేది తేలుతారనమాట. ఇది మాకు ఇటికల్ పండగలో ఫస్ట్ వేట అనమాట. ఫస్ట్ వేట ఈ విధంగా చేస్తారు. చూపిస్తాను మీకు ఇంకా ముందు ముందుగా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే ఒక చెట్టు కింద పూజ చేస్తారనమాట. మన వేటకి వెళ్ళినప్పుడు అన్నీ అనుకూలంగా ఉండాలి అనేసి పూజ అయితే చేస్తారు ఇక్కడ ఈ విధంగా. అదైతే అంబలి, చూస్తారు కదా, అంబలి అయితే ఇలా పోస్తున్నారు మా పూజారి అనమాట. మంచిగా జరగాలని కోరుకుంటారనమాట. గ్రామంలో ఎటువంటి ఆటంకం ఉండకూడదని కోరుకుంటారు. చూస్తారు కదా, ఇక్కడైతే మా అమ్మ వాళ్ళు పెద్ద పెద్ద మనుషులు అనమాట. వాళ్ళు చాలా నీట్గా ఇలా ఎంజాయ్ చేస్తారనమాట. చూడండి, చూసారు కదా, అందరు బొట్లు పట్టుకొని బొట్లు పెడతారు, మెయిన్గా ఈ ఉద్దేశం. చూసారు కదా, ఇక్కడైతే పూజ చేసి అక్కడ మధ్యలో కోడిగుడ్డు పెడతారనమాట. కోడిగుడ్డు కొట్టిన వాడికి తీసుకెళ్ళి ఊరేగిస్తారు ఊరంతా. చూసారు కదా, అన్ని రకాలుగా చేస్తారనమాట మా ఏజెన్సీ ప్రాంతాల్లో. ఈ విధంగా అంటే ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, కోడిగుడ్డు అయితే పెట్టి మొగ్గట్టి పూజ అయితే చేస్తారు. ఈ విధంగా చూసారు కదా, ఇదైతే ఆయుధాలు అనమాట. గొడ్డళ్ళు, కత్తులు వేట కోసం తీసుకెళ్ళడానికి ఇది తెచ్చుకుంటారనమాట, కొత్తగా అన్నీ చేసి. చూసారు కదా, వాళ్ళైతే అలా చేసి చూసేసి ఇస్తారనమాట. ఎవరిది వాళ్ళు తీసుకొని అప్పుడు అనంతరం వేటకి వెళ్ళాలి. ఇప్పుడైతే వేటకి వస్తున్నారనమాట. వేట కోసం వెళ్తున్నాము. అక్కడ ఏటి దొరుకుతాయో చూద్దాం. ఇది చాలా టైం అయిపోయింది, ఇప్పుడు ఏటి దొరుకుతాయో కూడా తెలియకుండా ఉన్నాయి. మా వాళ్ళంతా కొద్దిగా లేట్ చేశారనమాట ఇక్కడికి రావడం. చూడండి, మా వాళ్ళు అయితే ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చీకటి అయితే ఏర్పడుతుంది, దగ్గరలో ఉంది చీకటి అవ్వడానికి. కానీ మనకు కొద్దిగా ఫోన్ లైటింగ్ ఉండడం వల్ల అలా లైటింగ్ తగులుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఈ ముసలాయన చూడండి చాలా ఇంట్రెస్టింగ్గా ఆడుతున్నాడు. మా వాళ్ళైతే ఆడికి ఎక్కిరింతలు ఎక్కిరిస్తున్నారు. చూడండి, వెనకతలు అయితే డప్పు బజ్జీలు బాజ భజంత్రులతో కొట్టుకొని వస్తున్నారు అనమాట. ఈ విధంగా వేటకు వెళ్తాం మేము. వేట అనేది మా ఇటికల పండగలో ప్రాముఖ్యమైనది. సరే కదా, మనమైతే ఇప్పుడు దారి పొడవునా వెళ్ళి ఒక చిన్న గరువు దగ్గర చూస్తాం అనమాట. ఏవి దొరుకుతాయో అవి తీసుకుని వస్తారు. సరే కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం గరువుకు వచ్చేసాము. గరుకు వచ్చి రాయిలు దెక్కుతాం, ఇంచుమించుగా అలా వేట చేస్తామన్నమాట. చూసారు కదా, మొత్తం చీకటి ఏర్పడిపోయింది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ విధంగా అయితే రాయలు దిక్కుతున్నారు. ఏవి దొరుకుతాయో చూద్దాం. వాళ్ళైతే చాలా ఇంట్రెస్టింగ్గా వెళ్తారు వేటకి. ఇప్పుడు రాను రాను అయితే తగ్గిపోయింది. అందరికీ నాలెడ్జ్ వచ్చి ఇలా చదువుకున్న వాళ్ళు చెప్పడంతో వేటకైతే సగం మంది మానేశారు. గిరిజన ప్రాంతాల్లో కొంతమంది మాత్రమే ఉన్నారు వేట చేసేవాళ్ళు. చూడండి, ఈ పండగ అయితే కంపల్సరీగా ఇలా చెయ్యాలి, మా ఆచారము ఇది. చూసారు కదా, ఈ విధంగా పట్టేసి తీసుకుని వెళ్తాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే కొంతమందికి బూస్ట్ అవుతుంది, అంతే. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా వాళ్ళైతే ఇక్కడ ఎలుకలు ఉంటాయి కదా, ఆ ఎలుక పడదామనేసి మా వాళ్ళైతే ఆ రాయి తీస్తున్నారు, కానీ ఆ రాయి అయితే రావట్లేదు. ఎంత కష్టపడుతున్నారు కానీ రాయి అయితే రావట్లేదు. చూడండి, దాంతోపాటు ముగ్గురు ఏడయ్యారు కానీ ఆ రాయి అయితే తీయలేకపోయారు. తీసుంటే ఆ లోన ఏముండేదో చూపించేవాడిని. చాలా జనం కదా, ఎవరికి దొరుకుతాయో చూద్దాం ఫ్రెండ్స్. కానీ చీకటి అయితే చీకటి పడిపోతుంది, ఇంకా దొరకడం అయితే కష్టమే అనుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో చీకటి అయితే అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, సో రోజు చీకటి అయితే ఏర్పడింది, మనకైతే దొరికింది, ఇలా దొరికింది. చూసారు కదా, మళ్ళీ అయితే ఇలా కట్టుకొని తీసుకొని వస్తారనమాట. Okay friends.